ఇంటర్కమ్ సిస్టమ్స్ ఐపి కెమెరా సిస్టమ్స్ యాక్సెస్ కంట్రోల్ అలారం సిగ్నలింగ్ మొబైల్ మానిటరింగ్ కలవు ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన మేనేజింగ్ డైరెక్టర్ సెల్ సెవెన్ టూ డబల్ ఎయిట్ నైన్ Double eight triple nine cell nine one two one four two six nine two eight Marasa complex near CMD news office opposite Tulsi Hotel trunk road Kavali. కావలిపట్నం వారి వీధికి చెందిన కనుమర్లపూడి వెంకట నారాయణ కుమార్ పద్మజ దంపతుల కుమార్తె డాక్టర్ వెంకట చిన్న లక్ష్మీ కౌశల్య వివాహ రిసెప్షన్ బృందావనం కాలనీ కళ్యాణ మండపంలో బుధవారం రాత్రి జరిగింది ఈ వివాహ రిసెప్షన్ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గమటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని నూతన వధూవర్లను ఆశీర్వదించారు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలినీ దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో